హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ శేషు, ABR TV. అతి చిన్న వయసులోనే గుండెపోటులో మృతి పడుతున్న వార్తలు, కథలు మనం చాలా చూస్తున్నాం. అసలు ఈ గుండెపోటు ఎందుకు వస్తుంది? ఆకస్మికంగా ఆ గుండె ఆగిపోవడానికి గల కారణాలు ఏంటి? గుండెపోటు వస్తే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు ఉంటావో మనతో పాటు గుండె వైద్య నిపుణులు డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు విలువైన సలహాలు, సూచనలతో జాగ్రత్త తీసుకొని మనం ముందుకెళ్దాం.
ఈ గుండె జబ్బు ఎలా వస్తుంది? అసలు ఈ అలవాట్ల వల్ల లేకపోతే ఏమైనా ప్రాబ్లంతో సమస్యలు సార్?
ఈ గుండె జబ్బులు అనేటివి సాధారణంగా చిన్నపిల్లలలో పుట్టుకతో వచ్చేటివి ఉంటాయి. రెండు రుమాటిక్ హార్ట్ డిసీజెస్ అని, అది కూడా చిన్నతనంలో స్టార్ట్ అయ్యి ఇరవై ఇరవై ఏళ్ళ మధ్యలో వస్తుంది. అలా కాకోకుండా మనకు కామన్గా గుండెపోటు అని చెప్పేది కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అని అంటారు. ఇది మామూలుగా కొందరికి జెనెటిక్గా ప్రిడిస్పోజిషన్ ఉంటుంది. అంటే ఇంతకుముందు మనకు ఫ్యామిలీస్లో ఎవరైనా మన పెద్దనైనా మన చిన్న ఇట్లా గుండె జబ్బుతో చనిపోయినారంటే అటువంటి వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొందరికి వాళ్ళకు బయోకెమికల్గా లోపల బాడీలో హోమోసిస్టిన్ ఎక్కువ ఉండడము, తర్వాత హైపర్ కొలెస్ట్రాల్ అనే కొలెస్ట్రాల్ వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అట్లా ఉండేటివి కొన్ని జెనెటిక్గా వస్తాయి. అలా కాకుండా చాలా మటుకు మనకు ఎన్విరాన్మెంటల్లో మాడిఫికేషన్ అంటే ఇప్పుడు మనకు మారిపోతున్న జీవన శైలి అంటే చాలా మటుకు అర్బనైజేషన్ జరుగుతూ ఉంది. రూరల్ లేకోకుండా అంతా పల్లెల నుంచి పట్టణాలకు వస్తున్నారు. సో ఇక్కడ శారీరక శ్రమ చాలా తక్కువగా ఉంటుంది. సో శారీరక శ్రమ చాలా తక్కువగా ఉంటే ఈ గుండె జబ్బులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రెగ్యులర్గా వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఈ రెండు కూడా ఈ మారుతున్న జీవనశైలి వల్ల చాలా పెరిగిపోతున్నాయి. ఊబకాయం, సో మనం ఎప్పుడైతే ఎక్కువ శారీరక శ్రమ లేదో శరీరము ఎక్కువ మంది లావుగా తయారవుతారు. వాళ్ళ యొక్క బిఎంఐ కనుక ఎక్కువ ఉంటే వాళ్ళకి డయాబెటీస్, హైపర్ టెన్షన్ కూడా తొందరగా వస్తుంది. సో డయాబెటీస్, హైపర్ టెన్షన్ కూడా ఇవి ఫ్యామిలీ పరంగా మనకు జెనెటిక్గా వస్తాయి. ఈ రెండే కాకోకుండా ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ కాకోకుండా మనం కొని తెచ్చుకునే అలవాట్లు అంటే స్మోకింగ్ మెయిన్గా. సో స్మోకింగ్ చాలా డేంజరు. దాంట్లో నైట్రిక్ ఆక్సైడ్ రిలీజ్ అయ్యి మనకు రక్తనాళాలు డ్యామేజ్ అవుతాయి. So nitric oxide mediated damage to the blood vessels అంటే రక్తనాళాలు డ్యామేజ్ కావడం ఎక్కువగా జరుగుతుంది. అదే కాక తొందరగా అథెరోస్క్లెరోసిస్ అని రక్తనాళాలు గట్టిగా అయిపోయి పూడుకుపోతాయి. ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ అనేది ఇది కాకుండా ఈ స్మోకింగ్ కూడా చాలా డేంజరస్. దీనివల్ల ఈ ప్రమాదం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఆల్కహాల్. సో ఈ ఆల్కహాల్ వల్ల కూడా చాలా సమస్యలు వస్తాయి. సో ఎక్కువగా చాలామంది లివర్ ప్రాబ్లమే అని అనుకుంటారు, కానీ లివర్ ప్రాబ్లం కంటే గుండె జబ్బుల్లో కూడా ఈ ఆల్కహాల్ ప్రభావము చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఐదు అంటే ఒబేసిటీ ఉండడము, diabetes, hyper tension, smoking, alcohol అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి మనము కంట్రోల్లో పెట్టుకోగలిగితేనే ఈ గుండె జబ్బులు నివారించవచ్చు. అదే మనకు ఫ్యామిలీ పరంగా ఇటువంటి జబ్బులు ఉంటే వాళ్ళు ఇంకా బాగా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఒకసారి గుండె నొప్పి వస్తే కూడా ఇది ఏదో గ్యాస్ గ్యాస్ ట్రబుల్, గ్యాస్ నొప్పి అని కొందరు నిర్లక్ష్యంతో ప్రాణాలు వదులుకున్న క్షణాలు చాలా ఉన్నాయి సార్. ఆ గ్యాస్ ట్రబుల్కు ఆ నొప్పి ఎలా ఉంటుంది, ఆ గుండె నొప్పి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది ఆ మనిషిలో?
సో మామూలుగా ఇది చాలా మంచి ప్రశ్న. చాలామంది మనము రాత్రి పడుకున్నప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ మనకు ఈ ఆల్కహాల్ తాగడము లేదా ఎక్కువ మసాలా ఫుడ్స్ తినడము, అలా తిన్నప్పుడు తెల్లవారుజామున మనం పడుకున్నప్పుడు సడన్గా రిఫ్లెక్స్ అని వస్తుంది. సో వీళ్ళకు ఈ ఎక్కువ యాసిడ్ ప్రొడక్ట్ అయినప్పుడు రిఫ్లెక్స్ అని రా వచ్చినప్పుడు వెంటనే మెలకువ వచ్చి మామూలుగా దగ్గు అదంతా వస్తుంది. అలా కాకుండా కడుపులో బాగా మంట రావడము, తెల్లవారుజామున మెలకువ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనకు గ్యాస్ ట్రబులా గుండె జబ్బ అనేది తెలుసుకోవడం చాలా కష్టం. సో మామూలుగా ఒక గుడ్డి గుర్తు ఏమంటే మనకు ఈ నొప్పి ఎక్కువగా ఉండి చెమటలు పట్టి కళ్ళు తిరిగి బీపీ ఫాల్ అయిపోయినట్లు ఉండి పల్స్ వేగంగా కొట్టుకున్నట్లు ఉంటే అది గుండె జబ్బు. అలా కాకుండా ఊరికే మంట వచ్చి మెలక వచ్చి తేపు మాదిరి వచ్చి ఉంటే అది గ్యాస్ ట్రబుల్. సో ఈ గ్యాస్ ట్రబుల్ గుండె జబ్బుకు ఒకవేళ డౌట్ ఉంటే వెంటనే మనము డాక్టర్ దగ్గరికి పోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ గుండె జబ్బు అనుకో మళ్ళీ మనం కాపాడలేని పరిస్థితి వస్తుంది. అలా కాకుండా కడుపు మంట ఉండి తెల్లవారుజామున మెలకువ వచ్చి చెమటలు గిమటలు లేకుంటే అది గుండె జబ్బు కాకోకుండా ఉంటుంది.
అసలు గుండె జబ్బు వచ్చే ముందు ఏమైనా మనిషిలో లక్షణాలు ఏమైనా కనపడతాయా సార్?
గుండె జబ్బు వచ్చే ముందు అంటే మనకు చెప్పాం కదా, ఒకటి పుట్టుకతో వస్తాయి, రెండు దీనిలో రుమాటిక్ హార్ట్ డిసీజ్ అని మన ఇండియాలో కామన్గా వస్తాయి, మూడోది ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ దీనివల్ల వచ్చే కొరోనరీ హార్ట్ డిసీజ్. సో యూజువల్గా గుండె పోటు అంటే మనకు ఈ పెద్దల్లో వచ్చే దీన్నే చూస్తాము. దీనిలో మనకు చాలా రోజుల ముంచే మనకు ఒక్కొక్కసారి పని చేయడం అనేది అలసటగా మారడము, ఒక్కొక్కసారి గుండె వేగంగా కొట్టుకోవడము లేదా కళ్ళవాపులు రావడము ఇటువంటివి ఉంటాయి. కానీ చాలామందిలో ఇవి ఎక్కువగా డయాబెటీస్ ఉండే పేషెంట్లు ఏమీ తెలియదు, వాళ్ళ గుండె నొప్పి కూడా రాదు. సో వాళ్ళకు సైలెంట్గా హార్ట్ అటాక్ అనేది నైట్ వస్తుంది, అది చాలా డేంజర్. అలా కాకుండా కొందరికి యాంజైనల్ పెయిన్ అని చెస్ట్ పెయిన్ వచ్చి మనకు ఆ చెస్ట్ పెయిన్ లెఫ్ట్ సైడ్ వచ్చి అలా పైకి చేతుల వైపుకు పాకడము, తర్వాత చెమటలు పట్టడము ఇటువంటిది వచ్చి పదహైదు నిమిషాల్లో తగ్గిపోతుంది. మళ్ళా ఇంకోసారి వస్తుంది. ఏదైనా స్ట్రెస్ అయినప్పుడు, చెడు వార్త ఉన్నప్పుడు, ఏదైనా బాధ కలిగినప్పుడు అటువంటి సమయంలో కూడా ఇటువంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా వస్తూ వస్తూ ఉందంటే వాళ్ళకు డెఫినెట్గా నెక్స్ట్ హార్ట్ అటాక్ వస్తుందని అర్థం.
గుండె జబ్బులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇప్పుడు బాగుంటుంది?
గుండె జబ్బులు రాకోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఈ ఫ్యామిలీలో వచ్చే వాళ్ళు వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి రెగ్యులర్గా చెకప్ చేసుకోవాలి. వాళ్ళకి ఆ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే దానికి మందులు తీసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ డయాబెటీస్ను ఎప్పుడు కూడా అదుపులో పెట్టుకోవాలి. దానికి ఇన్సులిన్ వాడడమా, ట్యాబ్లెట్స్ వాడడమా, రెగ్యులర్గా చెకప్ చేసుకొని వాళ్ళకి హెచ్బిఏవన్సి అని టెస్ట్ చేస్తారు. అది చేసుకొని అది ఆరు నుంచి ఏడు మధ్యలో ఉండేటట్లు చూసుకోవాలి. బీపీ కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. చాలామంది ఏమంటే ఒక పెద్ద ఏజ్ ఉండేవాళ్ళు వన్ ఫార్టీ బై నైంటీ ఉంటే సరిపోతుంది. మరీ వన్ ఫార్టీ బై సెవెంటీ అట్లా ఉండాల్సిన అవసరం లేదు. One forty by ninety B P maintain చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. వీలైనంత వరకు స్మోకింగ్ అనేది మోస్ట్ డేంజరస్ కాబట్టి స్మోకింగ్ అని దాని జోలికి పోకూడదు. ఆల్కహాల్లో గుండె జబ్బులే కాకుండా లివర్ జబ్బులు చాలా జబ్బులు వస్తాయి కాబట్టి ఆల్కహాల్ కూడా మానుకోవాలి. రెగ్యులర్గా పొద్దున్న లేస్తానే ఒక వాకింగ్, పెద్ద ఏజ్ ఉండే వాళ్ళైతే మాకు మోకాలు నొప్పులు ఉంది, మాకు చలి ఉంది, మాకు తలనొస్తుంది అని అట్లా సొట్లు చెప్పుకోకుండా పొద్దున్నే లేచి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు, దీనికి వాకింగ్ అంటే చాలామంది మోకాలు నొప్పులు ఉన్నాయి మేము నడవలేము అని చెప్తుంటారు. దానికి ఎక్కువ బ్రిస్క్గా పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీకు చేతనైన పేస్లో ఒక గంట రోజు మనం వాకింగ్ చేసినామంటే ఈ గుండె జబ్బులు రాకుండా ఉండడానికి వీలుగా ఉంటుంది. అంతేకాకుండా ఊబకాయం లేకోకుండా, ఎక్కువ మటన్ చికెన్ తినకోకుండా, ఆల్కహాల్ తాక్కోకుండా, శరీరం వెయిట్ కూడా క్రమ శిక్షణలో క్రమ పద్ధతిలో పెట్టుకుంటే ఈ గుండె జబ్బులు చాలా వరకు ఆగిపోతాయి.
ఈ మధ్యకాలంలో మధ్య మధ్య వయసు వాళ్ళు, వృద్ధులు వాళ్ళకి అలాంటి అలవాట్ల వల్ల గుండె జబ్బులు వస్తున్నాయి, ఇది కామన్ కదా సార్. ఈ పద్యంలో చిన్నపిల్లలు తొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎలాంటి అలవాటు లేకుండా ఈ మధ్యకాలంలో అలాంటి గుండెపోటు వాళ్ళతో చనిపోయినవి చాలా చూస్తున్నాం సార్. అంటే వాళ్ళకి గుండెపోటు ఏ విధంగా వస్తుంది?
చాలామంది ఇప్పుడు ఏమంటే పాతకాలంలో చిన్నప్పుడు అంతా బాగా శారీరక శ్రమ ఉంటుంది. సో కొంచెం ఏజ్ అయినాక thirty five forty five middle age వచ్చిన తర్వాత ఈ డయాబెటీస్ హైపర్ టెన్షన్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇది యాక్సిలరేట్ అయిపోయి నలభై ఐదు యాభై ఏళ్ళలో వచ్చేది. ఇప్పుడు ఏమైపోతుందంటే కనుక మనకు చిన్నప్పటి నుంచే ఈ స్కూల్ టెన్త్ క్లాస్ ఆ ఏజ్ అప్పటి నుంచే ఈ గుట్కా, గంజాయి ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవడము, స్మోకింగ్ అలవాటు చేసుకోవడము, ఆల్కహాల్ ప్రతి చిన్న సంతోషానికి సంబరానికి పా ఎగ్జామ్ పాస్ అయినా ఫెయిల్ అయినా ఎవరితో అయినా డిప్రెషన్ వచ్చినా అన్నిటికీ మందు తాగేది అలవాటు చేసుకుంటున్నారు. సో తొందరగా మనకు ఈ చెడు అలవాట్లు అనేవి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనకు ఇది ఈ డిసీజ్ స్పెక్ట్రమ్ కూడా నలభై ఐదు ముప్పై ఐదు నుంచి మనకు ఇరవై ముప్పై మధ్యలో కూడా మనం ఈ మధ్యన కొందరిని చూస్తున్నాము. అది కాక అర్బనైజేషన్ ఎక్కువైపోయింది. బర్గర్లు, పిజ్జాలు లాంటి ఫాస్ట్ ఫుడ్స్ తినడము, దీనివల్ల కూడా మనకు ఈ ఒబేసిటీ ఎక్కువ కావడం వల్ల ఇలా డిసీజ్ అనేది ఇటువైపుకు షిఫ్ట్ అవుతూ ఉంది. కాబట్టి మనకు ఈ అలవాట్లు ఎక్కువ పాశ్చాత్యపు అలవాట్లు తగ్గించుకుంటూ మనకు రెగ్యులర్ డైట్ మామూలుగా తీసుకుంటూ మంచి శారీరక శ్రమ చేసుకొని ఒబేసిటీ లేకుండా చూసుకుంటే ఈ చిన్న వయసులో వచ్చే వాళ్ళు కూడా గుండె జబ్బులు తగ్గిపోతాయి.
ఇది ఎక్కువగా ఏ సమయంలో వస్తుంది సార్? అంటే ఎండాకాలం, వర్షాకాలం, చలికాలంలో ఎక్కువ వస్తుంది అంటారు కదా.
మామూలుగా చలికాలంలో కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కనుక నైట్ టైం వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళలో మెటబాలిక్ రేట్ తక్కువగా ఉంటుంది. సో అవి కొన్ని కారణాల వల్ల ఈ యొక్క క్లాట్ వచ్చే పొజిషన్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాక చలికి కొందరిలో వ్యాసోస్పాజం అని వస్తుంది. అందుకనే పొద్దున పూట వాకింగ్ చలికాలము కొంచెం ఈ గుండె జబ్బులు అట్లా ఉండే వాళ్ళు చేయకపోవడం మంచిది, మధ్యాహ్నం పూట చేసుకోవడం మంచిది. సో ఈ వ్యాసోస్పాజం రావడం వల్ల ఒక్కోసారి చలికాలంలో గుండె జబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మరీ అంత ఎక్కువ ఏమి ఉండదు, కొంచెం ప్రిడిస్పోజిషన్ ఉంటుంది.
అదే సార్, చూశారు కదా, ఎంతో విలువైన మనకు విషయాలు మన సార్ తెలిపారు. ఇలాంటి ఆ చేసిన సలహాలు సూచనలు మనం పదిగా పాటించి మన ఆరోగ్యాన్ని సంపూర్ణ ఆరోగ్యంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తాను sir. Thank you sir.